ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పన్నెండవ పీఆర్సీ పే స్కేల్స్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా మనకి ఎలక్షన్ కోడ్ వచ్చేలోగా ఉద్యోగులందరికీ కూడా ఐఆర్ అయితే ప్రకటిస్తారు అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఉంది పన్నెండో పీఆర్సీకి సంబంధించి. సో ఆఫ్టర్ ఎలక్షన్స్ ఉద్యోగులందరికీ కూడా పన్నెండవ పీఆర్సీ ఇంప్లిమెంటేషన్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అసలు పన్నెండో పీఆర్సీ ఇంప్లిమెంటేషన్ చేస్తే కనుక ఎంత డిఏ డిఆర్ వస్తుందో ఒక అంచనా అయితే వేసుకుందామండి. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు కొత్త పీఆర్సీని అమలు చేస్తే ఎంత డిఏ డిఆర్ బేసిక్లో మెర్జ్ అవుతుందో తెలుసుకుందాం. పన్నెండో పీఆర్సీని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ డిఆర్ ఎంత శాతం ఉంటే అంత శాతాన్ని కూడా బేసిక్లో మెర్జ్ చేస్తారండి. కాబట్టి మనకు ప్రస్తుతం రెండు వేల ఇరవై రెండు జూలై డిఏతో కలిపి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతంగా ఉంది. దీనికి రెండు వేల ఇరవై మూడు జనవరి, రెండు వేల ఇరవై మూడు జూలై డిఏలను కలపాల్సి అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏ నాలుగు శాతం, రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ నాలుగు శాతం ప్రకటించింది. అంటే కేంద్రం రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి డిఏను ఎనిమిది శాతం పెంచినట్లయితే అయ్యింది. ఆ లెక్క ప్రకారంగా కేంద్రం వన్ పర్సెంటేజ్ డిఏకు మన రాష్ట్ర ప్రభుత్వం zero point nine one percentage డిఏని ప్రకటించాల్సి ఉంది. కాబట్టి మనకు ఎనిమిది శాతానికి ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం డిఏ రావాల్సి అయితే ఉందండి రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలకు సంబంధించి. సో కాబట్టి ఇప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై రెండు జూలై డిఏ వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అందుకుంటున్నారు. ఆ డిఏకి సంబంధించి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతంగా ఉంది. సో దీనికి రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏ డిఆర్ అనేది కలిపినట్లయితే seven point two eight percentage, టోటల్గా ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ డిఆర్ మెర్జ్ అయితే అవుతుందండి బేసిక్లో. ఇప్పుడు పన్నెండో పీఆర్సీని అమలు చేస్తే ఎంత బేసిక్ పెడుతుందో చూద్దాం. పీఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. పదకొండో పీఆర్సీలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అయితే ఇచ్చారు. అయితే ప్రస్తుతం ముప్పై శాతం ఫిట్మెంట్ ఇస్తారు అని అనుకున్నట్లయితే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ సుమారుగా ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, దీనికి ఫిట్మెంట్ ముప్పై శాతం, మొత్తం అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం బేసిక్గా పెరుగుతుంది. ఈ విధంగా నిర్ణయించడం జరుగుతుంది. సో ఒక ఉద్యోగి బేసిక్ పే నలభై వేల రూపాయలు అని అనుకుంటే దానికి డిఏ డిఆర్ జూలై నాటికి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, సో ఫిట్మెంట్ ముప్పై శాతం, టోటల్గా అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతాన్ని క్యాలిక్యులేట్ చేసినట్లయితే ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు జీతం అయితే పన్నెండు పీఆర్సీలో పెరగడం జరుగుతుంది. అంటే నలభై వేల రూపాయల జీతం ఉన్న వారికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే పెరుగుతుంది. కాబట్టి టోటల్గా వారి యొక్క శాలరీస్ అయితే అరవై ఐదు వేల రూపాయలకు చేరుకుంటాయి. సో కాబట్టి as soon as possible twelfth P R C implementation చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues, subscribe to our channel. Thank you. Have a nice day.